మేము గతంలో ఒక స్త్రీ దేవతను ఆరాధించాం. స్త్రీ దేవతని ముఖ్యం. ఆడపిల్ల చచ్చిపోయి అప్పుల పాలైపోయి ఇంట్లో కనీసం ఒక రోజు దొరలటానికి కూడా కష్టమైపోతున్న దినాల్లో మేముంటే, పూనకం వచ్చి మేము మొక్కే ఆ దేవర పూనకం వచ్చి అంటదే, రేయ్ నాకు ఇస్తానన్నది ఏదిరా, నాకు ఇస్తానన్నది ఇయ్యకపోతే మీరు బతకరు అంటే అది దేవుడా దెయ్యమా? ఏమనాలా? మా ఇంట్లో ఉందా లేదా, మా కడుపుకు ఉందా లేదా, మేము ఆనందంగా ఉన్నామా, ఏడుపు కొట్టు స్థితిలో ఉన్నామా, మేము సచ్చేటట్టున్నామా, బతికేటట్టున్నామా గ్రహింపు ఉండాలి కదా. అది దేవుడైతే, అది దేవుడైతే అసలు మేము ఏ కండిషన్లో ఉన్నామో దానికి తెలియాలి కదా. యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఏందిరా నాకు ఇస్తానన్నది ఏదిరా అనలా. కడుపు చూసి ఐదు రొట్టెలతో రెండు చేపలను అద్భుతంగా వేల మంది కడుపులు నింపేటట్టుగా అద్భుతం చేసి ఒక సూచక్రియ చేసి అందరి కడుపులు తృప్తిగా నింపి, చిత్రం చెప్పనా, ఆయన నిల్లా ఆయన నిల్లా తిన్నట్టుందా? చూపిస్తారా మీరు అక్కడ? తినలా. అందరి కడుపు బిడ్డల కడుపులు నింపుకునే పనిలో ఉన్నాడు తండ్రి అండి ఆయన నాన్న. ఆ పితృవాత్సల్యం ఆయన దగ్గర కనపడింది నాకు. యేసుప్రభా, మేము అంతకుముందు ఏ గుడికి పోయినా గోపురానికి పోయినా ఆ దేవతలకు ఇష్టమైనవేవో తీసుకెళ్తాము, నీకేమి ఇష్ట వస్తువులు తేవాలయ్యా, ఖరీదు గలయ్యా ఖరీదు లేనియ్యా అన్నది నా ప్రశ్న. నాకు ఇష్ట వస్తువు ఉందిరా, అయితే మార్కెట్లో దొరికేది కాదు అది, అది నీ దగ్గరే దొరికిద్ది. ఏంటినైనా ఇష్ట వస్తువు? నీ హృదయం, నీ జీవితం, నువ్వు కావాలరా నాకు.